సూపర్ స్టార్ కృష్ణ గారి వర్ధంతి నిన్న అని చూసిన తర్వాత, అంటే గుర్తొచ్చిన తర్వాత, మనమంటూ ఏమి ప్రత్యేకంగా మన భావాలు పంచుకోవటానికి ఈ వర్ధంతి, పుట్టినరోజు ఈ డేట్లే కాదు, మనము మర్చిపోయింది ఎప్పుడు ప్రతిరోజు మాట్లాడుకుంటూనే ఉంటాం. ప్రతిరోజు అంటే ఇప్పుడు అది పోలిక సరైంది కాదు కానీ, ఏది సుకవి నిలిచే ప్రజల నాల్పుల యందు అని రాజు కవి వీళ్ళిద్దరు మరణించిన తర్వాత ఎట్లా ఉంటుంది జనం తీరు, జనంలో వాళ్ళు ఎట్లా నిలబడి ఉంటారు అనేది జాషువా గారిది అనుకుంటా ఒక పద్యం చిన్నప్పుడు తెలుగు వాచకంలో ఉంది. అట్లా ఈయన రాజు కవి, కవిని మించినటువంటి మహారాజులాగా కృష్ణ గారి మరణం. ఆయన గురించి మాట్లాడుకుంటూనే ఉంటాం, వీడియోలు చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇంకా సినిమాల గురించి అయితే చెప్పనే అక్కర్లేదు. ఎన్నిసార్లు ఈ తరంలో చాలామందికి తెలియని విశేషాలు మనం చెప్పే పోస్టులు, సారీ మనం చేసే పోస్టులు, చెప్పే మాటల ద్వారా చాలామందికి అందుతూ ఉన్నాయి. వీళ్ళలో కొంతమందికి అయితే అసలు అర్థం కాదు, ఏంటి కృష్ణ గారి గొప్పతనము, అంతగా అభిమానించటానికి ఏముంది అని ఈ రోజుకి అడిగేవాళ్ళు ఉంటారు. మా కొలీగ్స్ కానీ, మా జూనియర్లు కానీ, ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ. వాళ్ళకి అంటే తెలియదు. వాళ్ళ వయసు వచ్చేసరికి ఆయన తెరమరుగయ్యాడు కదా, తక్కువ సినిమాలు చేశారు. ఇప్పుడు రెండు వేల ఐదులో పుట్టిన వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో కృష్ణ గారి గురించి తెలియాలంటే ఏం తెలుస్తుంది? రచనలు, ఇలాంటి వీడియోలు, పాత సినిమాల ద్వారా. కానీ ఆయన తరం గురించి, ఆయన తరంలో ఆయన చేసినటువంటి విప్లవాత్మక మార్పుల గురించి నిన్న వినే ఉంటారు కదా రాజమౌళి గారు చెప్పింది. నేను చిన్నప్పుడు ఎక్కువ రామారావు గారి సినిమాలు చూసేవాళ్ళం. ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఆయన గొప్పతనం తెలిసింది కృష్ణ గారి గురించి అని. ఒక టాప్ మోస్ట్ డైరెక్టర్ నోటి నుంచి ఈ మాటలు ఎవరినో మెప్పించడానికో వాళ్ళ హీరోని ప్లీజ్ చేయటానికో మాట్లాడరు. ఎందుకంటే ఆ సినిమాకి ఎవరు అవునన్నా కాదన్నా రాజమౌళే డిక్టేట్ చేస్తాడు, మహేష్ బాబు ఇంకాస్త డిక్టేట్ చేస్తాడు టర్మ్స్. రాజమౌళి ఇది నేను చేయను అంటే నష్టం మహేష్ బాబుకే ఈ సినిమా వరకు. రాజమౌళి ఇంకో సినిమా చేసుకోగలడు మన విఠలాచార్యలాగా. అలాంటిది చనిపోయిన వ్యక్తి గురించి మంచిగా మాట్లాడవచ్చు, కృష్ణ గారి గురించి మంచిగా మాట్లాడతాడు. అయినా కూడా ఇండస్ట్రీకి వచ్చింది వచ్చిన తర్వాత తెలిసింది ఆయన గొప్పతనం అంటే, అందులో దగ్గరగా ఉన్నాడు కాబట్టి ఆయనకు ఆ గొప్పతనం ఏంటో తెలిసింది. ఆయన ఒకడే కాదు, ఈ రోజున మీరు ఆ కాలంలో సినిమాల్లో చేసిన వాళ్ళు కానీ, కొద్దిగా ఆ తరంలోనే ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు కానీ, పద్మాలయ కాంపౌండ్లో కానీ, ఎవరైనా అడుగుపెట్టిన తర్వాత కానీ, ఆ చుట్టుపక్కల చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళకి కానీ, వాళ్ళందరికీ ఏంటంటే ఆ వైబ్రేషన్, కృష్ణ అనే ఒక వైబ్రేషన్ గురించి బాగా తెలుసు. ఇది పంతొమ్మిది వందల అరవై ఐదులో ఆయన హీరోగా రిలీజ్ అయిన తేనె మనసులో నుంచి చివరగా రిలీజ్ అయిన శ్రీశ్రీ వరకు సాగింది. యాభై ఏళ్ళు చేశారు ఆయన. అల్లాటప్పాగా ఒక సినిమా చేసి మూడేళ్ళలాగి ఇంకో సినిమా చేస్తూ దశాబ్దాలు నెట్టుకు రావడం కాదు, ఎడతెరిపి లేకుండా సినిమాలు చేసిన హీరో సూపర్ స్టార్. రాజకీయాల గురించి మాట్లాడాల్సి వస్తే రాజకీయాలలో ఆయన డెబ్భై ఒకటిలోనే కనుక ఎంట్రీ ఇచ్చి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేది అంటారు. అంటే దీని గురించి తక్కువ తెలుసు జనాలకి, చాలా తక్కువ మందికి తెలుసు. ఇండస్ట్రీలో ఎన్టీఆర్ గారు ఎనభై రెండులో ఎంట్రీ గురించి మాట్లాడారు, ఎనభై మూడులో పార్టీలో జనంలోకి వచ్చినా కూడా. కానీ కృష్ణ గారు డెబ్బై ఒకటిలోనే ప్రత్యేక ఆంధ్ర ఆ ఉద్యమాన్ని తలకెత్తుకున్నారు కాబట్టే, ఆయన మద్దతు ప్రకటించారు కాబట్టే తెలంగాణలో ఆయన సినిమాలు తక్కువ ఆదరించేవాళ్ళు అంటారు ఆ తర్వాత. కానీ అభిమానాల పరంగా ఎక్కడా తక్కువ లేదు. ఏ ప్రాంతంలో అయినా ఒకే విధమైన స్టార్డమ్ ఎంజాయ్ చేసిన హీరో అంటే సూపర్ స్టార్. ఆ సినిమాలకు ఆదరణ ఎందుకంటే ఏడుపు గుట్టు రాజకీయాలు ఎక్కువ కదా. ఈయన అడ్డం పడ్డాడు, ఈయన అది కావాలన్నాడు, ఈయన ఇది కావాలన్నాడు, అది ఇది. దానికి తోడు అగ్రనటులు అని చెప్పుకునే వాళ్ళతో మనకున్నటువంటి సైద్ధాంతిక వైరుధ్యం ఒకటి ఉండనే ఉన్నది. లేకపోతే మన ప్రాంతంలో ఒక సెంటిమెంట్ ఉంది, దాన్ని గౌరవించాల్సిన పని ఉంది మాకు అని దీక్ష తీసిన ఏకైక హీరో సూపర్ స్టార్. తన సినిమాలలో ఎలాగైతే ఏది పాత్రల ద్వారా ఉత్తేజితం చేస్తారో ప్రేక్షకులను కానీ, అందులో ఉన్న పాత్రధారులను కానీ, కథపరంగా సమాజానికి కూడా తాను ఎంతో కొంత ఇవ్వాలనుకున్నారు కాబట్టి అలా చేసింది. మంచివాళ్ళకి మంచివాడు అనే సినిమా తాలూకు కలెక్షన్స్ ఆ ఉద్యమానికి ఇచ్చారన్న, పొట్టి శ్రీరాములు గారికి మద్దతుగా దీక్షలో ఒకరోజు కూర్చున్నారన్న తన పిల్లలతో సహా, అది సామాజిక స్పృహ కృష్ణ గారికి ఉంది. ఆ తర్వాత చూశారు కదా రాజకీయ రంగాల్లో వారిని ఎలా తన సినిమాలతో అల్లాడి వదిలిపెట్టారో. దీని ద్వారా కూడా ఇంకోసారి ఇంకొంతమందికి దూరం అయ్యాడు, దూరం చేసుకున్నారు. వాస్తవం చెప్పాలంటే దూరం చేసుకున్నారు. ఈ రోజున వాళ్ళందరికీ నిన్న జరిగిన ఈవెంట్ కృష్ణ గారు ఏం సంపాదించారు అంటే మహేష్ బాబు గారికి ఇచ్చినటువంటి అభిమాన ధనం, అభిమాన గణం, అది ఏ హీరోకి దక్కదు. ఎంతమంది అభిమానులైనా ఉండనియండి సంఖ్యపరంగా. ఇక్కడ సంఖ్య కూడా తక్కువేం లేదు మనవాడికి. రాసి వాసి రెండు కలిగిన హీరో, అభిమానుల పరంగా, సినిమాల పరంగా, మనిషి క్యారెక్టర్ పరంగా. అది కృష్ణ గారి నుంచి మహేష్ బాబుకి వచ్చినటువంటి వరం. సూపర్ స్టార్ గారి మంచితనం ఆయనకి వచ్చింది, ఆయన అందం వచ్చింది, అభిమానులు వచ్చారు. ఒక మనిషికి జీవితంలో ఇంతకంటే ఏం కావాలి అనే ఒక జీవితాన్ని స్క్రిప్ట్ చేసి వెళ్ళారు కృష్ణ గారు మహేష్ బాబు. అది మహేష్ బాబుకి తెలుసు. చాలామందికి అంటే తండ్రిని మించిపోవటం అనేది జరగదు కొడుకు ఎప్పుడు కూడా. అంటే ఉంటారు ఎక్కడో ఒక చోట ఇట్లా. దాన్ని గట్టిగా మనం ఒక రూల్ లాగా కొడుకు ఎప్పుడు తండ్రిని అధిగమించలేడు అని చెప్తే కొంతమంది బాధపడతారు. నిజంగానే కొడుకులు ఎప్పుడు తండ్రిని మించిన గొప్పవాళ్ళు అవ్వలేరు, అంటిల్ అన్లెస్ తండ్రి యాదవైతే తప్పితే. ఆ పరంగా తండ్రిగా కృష్ణ గారికి మహేష్ బాబు అంటే ఎంత ఇష్టమో కృష్ణ గారంటే మహేష్ బాబుకి అంత గౌరవం, అభిమానం, ప్రేమ. ఇవి మాటల్లో చెప్తే ఇది ఉండదు ఎవరికైనా సరే. ప్రతి ఇంట్లో తండ్రి కొడుకుల మధ్య అనుబంధం ఇలానే ఉంటుంది. అయితే పరిస్థితుల ప్రభావం, ఆర్థిక నేపథ్యంతో దెబ్బతింటూ ఉంటాయి చాలా చోట్ల. మనం దెబ్బతినే వాటి గురించి బాధపడాలా, ఇలాంటి ఒక అపురూపమైన అందమైన అనుబంధాల గురించి మాట్లాడుకుందాం. ఆయన చేసిన సినిమాలు, కృష్ణ గారు చేసిన సినిమాలు మరొకసారి ఏకరవు పెట్టుకుంటే గుర్తొచ్చినవి గుర్తొచ్చినట్టు సాక్షి కానీ, వన్ వన్ సిక్స్ కానీ, మరపురాని తల్లి, ప్రజానాయకుడు, మంచివాళ్ళకి మంచివాడు, మోసగాళ్ళకి మోసగాడు, అగ్నిపర్వతం, దానికి ముందు ఈ అటర్ ఫ్లాప్లు అయిన సినిమాల కోవలో వచ్చేసి వెళ్ళిపోయిన కొత్త కాపురాలు, అంటే ఇది ఫ్లాప్ కాదు, ఇల్లు ఇల్లాలు, పంచె కడితే సూపర్ హిట్, గన్ను పడితే సూపర్ హిట్, జేమ్స్ బాండ్ లాగా ఉన్నా అంతే, మామూలు ఒక యువకుడిలాగా ఉన్నా అంతే. అగ్నిపర్వతాల బద్దలు అవ్వాలంటే ఆయన వల్లే సాధ్యం. తనకేది రాదని విమర్శించిన వాళ్ళకి తనకేం వచ్చో చేసి చూపించాడు అల్లూరి సీతారామరాజుతో. అలా చేయటం ఇలా వల్ల కాలేదు. ఇక మళ్ళీ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి హీరో ట్రై చేశాడు అల్లూరి సీతారామరాజు కోసం. ఇప్పుడు బయట పెడతారు ఆంధ్రప్రభ అవన్నీ పాత పేపర్లు తీసి ఆంధ్రపత్రికలు మన మొహాన. అట్లా ప్రతి హీరో అల్లూరిని చేద్దాం అనుకున్నాడు. తనకేం రాదని అన్నారు హీరోలు, వాళ్ళ అభిమానులు. తనకేం వచ్చో చేసి చూపించిన తర్వాత దాన్ని ఎవరు ముట్టుకోలేకపోయారు ముట్టుకోలేకపోయారు. ఆ అడుగు జాడల్లో మాత్రమే నడవగలుగుతాడు ఎప్పుడైనా సరే. అల్లూరి సీతారామరాజు, చీకటి వెలుగులు, గూడు పుటాని, సర్కార్ ఎక్స్ప్రెస్, ఉపాయంలో అపాయం అంటే పాతవి మళ్ళీ బ్యాక్కి. అంటే కృష్ణ గారి సినిమాలను గుర్తు చేసుకోండి అంటే ఇలా ఒక సర్కిల్ ర్యాండమ్గా తిరుగుతుంటాయి మైండ్లో. ఎన్ని సినిమాలు ఎన్ని సినిమాలు, ఊరంతా సంక్రాంతి, యుద్ధము, ప్రజారాజ్యము, శక్తి, ఊరికి మునగాడు, లంకెబిందెలు, దొంగల బాబాయ్ దొంగలు, శభాష్ సత్యము, మహాబలుడు, సింహగర్జన, సింహాసనం, కొడుకుదిద్దిన కాపురము, గూఢచారి వన్ వన్ సెవెన్, మంచి కుటుంబం, పార్థుడు, గూండారాజ్యం, ముఖ్యమంత్రి, సర్వం ఫ్లాపు. కొన్ని నేను చెప్పే వాటిలో ఫ్లాపులు ఉంటాయి, హిట్లు ఉంటాయి. చెప్పే హిట్ సినిమాల్లో ఆ హిట్ సినిమాల పేర్లకి ఎదురుగా నిలబడి ఏది బాక్సాఫీస్ పోరులో వెనకబడిన ఇతర హీరోల సినిమాలకు గుర్తొస్తాయి మీకు. ముందడుగు, మండే గుండెలు, మంచి మిత్రుడు, వయ్యారి భామలు వగలమారి భర్తలు, స్త్రీ జన్మ, మన విచిత్ర కుటుంబం, అక్కా చెల్లెలు, రాజకీయ చదరంగం, ఇంకా ఇద్దరు దొంగలు, మనవాడు శక్తి, ఇంకా మాట్లాడితే పోరాటం, ముగ్గురు కొడుకులు, ఆయుధం, బజార్ రౌడీ, గెస్ట్ క్యారెక్టర్, ఇంకా ఉంటారు. సంభవం, వైభవం, తెలుగు వీరులు ఎవరా, నెంబర్ వన్, సూపర్ మొగుడు, రియల్ హీరో, ఎస్ నేనంటే నేనే, నేనంటే నేనే, పచ్చని సారం, పచ్చని కాపురం, బ్రహ్మాస్త్రం, నా పిలిపే ప్రభంజనం, సింహాసనం, ఇవన్నీ ఎన్ని హిట్లు. నేను ఇలా చెప్పుకుంటూ పోతేనే గంట పడుతుంది ఏది సినిమాల గురించి. వాటిలో కనీసం వన్ పర్సెంట్ కూడా చెయ్యలేని హీరోలు ఈ రోజున ఇలా కాలరెగరేసేసి హ్యాషాప్ అంటాడంట మనోడు చెప్పినట్టు. అంతే. వినమ్రత, వినయము, మంచితనము, గౌరవము, ఆదరణ, ప్రేమ, అభిమానము, ఆప్యాయత, ఇలాంటి ఒక పాజిటివ్ అంటే సానుకూల అంశాలు ఉండవు. లెక్కలేనితనం, నిర్లక్ష్యం, మర్యాద, ఇంకా పొగరు, ఆత్మవిశ్వాసం అనుకుంటే పొగరు అన్నమాట. ఇలాంటి హీరోలు వాళ్ళని చూసిన కళ్ళతో ఇలాంటి హీరోలు అనబడు వీళ్ళని ఏమనాలి, అదృష్టం కలిసి వచ్చిన వాళ్ళని చూస్తుంటే ఒళ్ళు మండుతుంది అనమాట. జస్ట్ దీనికి ముందే ఇందాక మనం పార్కులో కూర్చున్నప్పుడు ఒక చిన్న బ్రేక్ వచ్చింది. దీనికి ఆ గ్యాప్లో మహేష్ బాబు కృష్ణ గారి గురించి నేను ఆయన ఎప్పుడూ ఒక మాట అడుగుతుంటారు నన్ను, పౌరాణిక పాత్రలు చేస్తే చూడాలని ఉందిరా అన్నారు. నేనేమో ఆ ఒక్క మాట వినలేదు అని పైకి చూస్తూ చెప్పారన్నమాట. నాన్న మీరు ఈ మాటలు వింటుంటారని తెలుసు అని. ఆ ఒక్క లైను వింటున్నప్పుడు మన చిన్న డ్రాప్స్ వస్తాయని ఎవరికైనా సరే, టీయర్స్. అంటే తండ్రి కోల్పోయిన వాళ్ళకి తెలుస్తుంది తండ్రి విలువ. అది మహేష్ బాబు కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఇప్పుడు ఇండస్ట్రీలోనే the legend అంటే ఎవరయ్యా అంటే కృష్ణ గారు. మిగిలిన వాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ మా అభిమానుల వరకు మాత్రం ఆయన చేసిన పాత్రలే కాదు. కొంతమంది మిత్రులు కామెంట్ పెడతారు, మీరు అన్ని సినిమాల గురించి ఉన్నదన్నట్టు చెప్తారు, కానీ కృష్ణ గారి గురించి, మహేష్ బాబు గారి సినిమాల గురించి మాత్రం ఏదో ఒకటి బాగుందని చెప్తారు అంటారు. మరి అదే కదా అభిమానం అంటే.
వాళ్ళు మంచిగా చెప్తున్నాం కదా, ఇదిగో ఈ పాత్రలోనే ఈ మంచి గుణం ఉంది అని చెప్తున్నాను తప్పితే ఒక చెత్త లక్షణాన్ని తీసుకొచ్చి ఇదిగో ఇలా చూడండి ఇలా చేయండి అని అయితే చెప్పట్లేదు కదా. అందులో మంచి నేర్చుకోమని చెప్తున్నాం. అభిమానం అంటే అదే, ఫ్లాప్ అయినా హిట్ అయినా వారి వెంట ఉండటం. అంత మాత్రం చేత ఫ్లాప్ అయిన దాన్ని ఎప్పుడు మనం హిట్ అని చెప్పలేం. అందులో బాగున్న దాని గురించి మాట్లాడుతున్నాం. కృష్ణ గారి గురించి మాట్లాడుతూ ఉండాలంటే మనకి డేటా సరిపోదు, డేటా సెంటరే కావాల్సి వస్తుంది మాకైతే. అదనమాట విషయం ఇది. బై.